మీకు తెలుసా, పైత్యాన్ని తగ్గించే ఆహారంతో మొటిమల్ని దూరం చేసుకోవచ్చు. మొటిమలు అనేవి పిత్తదోషం వల్ల వచ్చేటటువంటి చర్మ సమస్యలు. కాబట్టి వీటిని తగ్గించాలంటే పిత్తాన్ని అదుపులో ఉంచేటటువంటి ఆహారం తీసుకోవటం మొదటడుగు. మరి మీరు రోజు తీసుకునే ఆహారం మొటిమలకు కారణం కావచ్చు. ఈ విషయం మీకు తెలుసా? కారం ఎక్కువగా ఉండేటటువంటి పదార్థాలు, పులిసినవి, ఉప్పు, నూనెలో వేయించినవి, పుల్లటి పండ్లు ఇలాంటివి పూర్తిగా మానేయండి. ఎందుకంటే ఇవి మీలో ఉండేటటువంటి ఆ పిత్తాన్ని ఇంకా పెంచుతాయి. మరి ఇలాంటి ఆహారపు అలవాట్లు వదిలేయడానికి మీరేం చేయాలి? బియ్యం, ఓట్స్, యాపిల్ సాస్ ఇలాంటి ఆ సాత్విక ఆహారాన్ని, చప్పటి పదార్థాలను ఎక్కువగా తీసుకోవటం అనేది మొటిమల నివారణకు చక్కగా ఉపయోగపడుతుంది. కానీ ఇవి మీ చర్మం పైన ఎలాంటి అద్భుతాలు సృష్టిస్తాయో మీకు తెలుసా? వీటిని కాస్త తెలుసుకుందాం. మొటిమలు తగ్గించాలంటే ఈ ఆహారాన్ని మీరు తీసుకోవాలి, అంటే సాత్విక ఆహారాన్ని. మొటిమలు రావటం అనేటువంటి సమస్యకు ప్రధాన కారణం మన శరీరంలో పిత్తం అనేది ఎక్కువగా కావటం. మన ayurveda శాస్త్రం ప్రకారంగా పిత్తం ఎక్కువైనప్పుడు అది చర్మం పైన మొటిమల రూపంలో బయటపడుతుంది. ఈ సమస్య తగ్గాలంటే పిత్తాన్ని శాంతపరిచే ఆహారాన్ని తీసుకోవటం చాలా ముఖ్యం. దీనికోసం చెప్పుకున్నట్టుగా కారం ఎక్కువగా ఉండేటటువంటి పదార్థాలు, పులిసిన వంటకాలు, ఉప్పు, ఎక్కువగా నూనెలో వేయించినవి, నిమ్మ, నారింజ లాంటి పుల్లటి పండ్లు మానేయాలి. ఇవి పిత్తాన్ని మరింత ప్రేరేపిస్తాయి కాబట్టి. అలాగే మన శరీరానికి అలసట కూడా వీటితో వస్తుంది. అందువల్ల ఈ పదార్థాలను పూర్తిగా వదిలేయటం మంచిది. పిత్తాన్ని అదుపులో పెట్టడానికి బియ్యంతో చేసినటువంటి ఆహారం తీసుకోండి. ఓట్స్ కూడా తీసుకోవచ్చు. యాపిల్ సాస్ లాంటి సాత్విక ఆహారం తీసుకోవటం చాలా ప్రయోజనం. ఇలాంటి ఈ ఆహారం తీసుకోవటం వల్ల పిత్తం అనేది కంట్రోల్లో ఉంటుంది. అలాగే చర్మం కూడా దీంతో ఆరోగ్యం ఉంటుంది. మీ రోజువారీ ఆహారంలో చిన్న చిన్న మార్పులు లాంటివి చేసుకోవటం ద్వారా ఈ ఆ సమస్యని, అంటే మొటిమలన్న సమస్యని కేవలం పైపోతులతో కాకుండా లోపల నుంచి cure చేసుకోవచ్చు.